గడ్డ మీది గన్నేరు చెట్టే సిన్నమ్మి గంజి లేక గుంజుకపాయే సిన్నమ్మి.
గడ్డ మీది గన్నేరు చెట్టే సిన్నమ్మి గంజి లేక గుంజుకపాయే సిన్నమ్మి.
గడ్డ మీది గన్నేరు చెట్టు సిన్నమ్మి గంజి లేక గుంజుకపాయే సిన్నమ్మి.
గడ్డ మీది గన్నేరు చెట్టు సిన్నమ్మి గంజి లేక గుంజుకపాయే సిన్నమ్మి.
మిద్దె మీది నిరుపా చెట్టు చిన్నమ్మి నీళ్లు లేక ఎండుకపాయే చిన్నమ్మి.
మిద్ద మీది మిరప చెట్టు సిన్నమ్మి నీళ్లు లేక ఎండుకపాయే సిన్నమ్మి.
మిద్దె మీది నిరుపా చెట్టు సిన్నమ్మి నీళ్లు లేక ఎండుకపాయే సిన్నమ్మి.
మిద్ద మీది మిరప చెట్టు సిన్నమ్మి నీళ్లు లేక ఎండుకపాయే సిన్నమ్మి.
మీ ఎల్లిపాయతోని కొడితే సిన్నమ్మి ఏడు నెల్లు వంటివ బిడ్డో సిన్నమ్మి.
ఎల్లిపాయతోటి కొడితే సిన్నమ్మి ఏడు నెలలు వంటివ బిడ్డ సిన్నమ్మి.
ముళ్ళు గట్టతోని కొడితే సిన్నమ్మి మూడు నెలలు వంటివ బిడ్డో సిన్నమ్మి.
ముళ్ళుగర్రతోటి కొడితే సిన్నమ్మి మూడు నెలలు వంటివ బిడ్డ సిన్నమ్మి.
ముళ్ళు గట్టతోని కొడితే సిన్నమ్మి మూడు నెలలు వంటివ బిడ్డో సిన్నమ్మి.
ముళ్ళుగడ్డతోటి కొడితే సిన్నమ్మి మూడు నెలలు వంటివ బిడ్డ సిన్నమ్మి.
మీ ఆరు గట్టతోని కొడితే సిన్నమ్మి ఆరు నెలలు వంటివ బిడ్డో సిన్నమ్మి.
వారి గడ్డతోటి కొడితే సిన్నమ్మి ఆరు నెలలు వంటివ బిడ్డ సిన్నమ్మి.
ముక్కు పుల్లతోని కొడితే ఆరు గట్టెతోని కొడితే చిన్న ఆరు నెలలు వంటివ బిడ్డో సిన్నమ్మి.
ఆరిగడ్డతోటి కొడితే సిన్నమ్మి ఆరు నెలలు వంటివ బిడ్డ సిన్నమ్మి.
మీ సొప్ప కట్టెతోని కొడితే సిన్నమ్మి చెప్పకుండా పోతివ బిడ్డో సిన్నమ్మి.
సొప్పగడ్డతోటి కొడితే సిన్నమ్మి చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి.
సొప్ప కట్టెతోని కొడితే చిన్న చెప్పకుండా పోతివ బిడ్డో సిన్నమ్మి.
సొప్పగడ్డతోటి కొడితే సిన్నమ్మి చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి. సొప్పగడ్డతోటి కొడితే సిన్నమ్మి చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి. చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి. చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి. చెప్పకుండా పోతివ బిడ్డ సిన్నమ్మి.
ఏమి పాడితివి, ఏమి పాడితివి? ఎప్పుడు ఇలాగే పాడుతుంటివా లేదా?
పాట పాట మస్తు వాడేది కానీ పాటలు అర్థం తెలుసా? సొప్పకట్టతో కొడితే దెబ్బ తాకుతుంది.
చెప్పకుండా పోయింది కదా, అందుకే.
చెప్పకుండా పోవడంటే అలిగిపోడు మామూలు ముచ్చట.
దెబ్బ బాగా తాకితే ఓకపోవు, దెబ్బ బాగా తాకితే ఓకపోవు. సొప్పకట్టతోను కదా దబ్బున పోయింది.
దెబ్బ బాగానే తాకింది అయితే.
అడుగుదాం మరి ఈ పాటకున్న ఈ పాటల అర్థమేందో.
మా మా అక్క కూడా మా బావను కూడా తట్నే తాకుతుంది రోజు.
అందుకే
ఆ దెబ్బ రుచి ఏందో మా బావకే ఎరక.
అందుకే
ఇప్పుడు ఈ పాట రుచి ఎలా ఉందో మన vimalakka గారిని అడిగి తెలుసుకుందాము. vimalakka గారు
ఎవరు ఎవరిని కొట్టినట్టు ఇంతకిది?
చెప్పక్క, నువ్వే చెప్పాలి.
భార్య
ఎవరు ఎవరు కొట్టినట్టు
భార్ భర్తను భార్య కొడితే, భార్యను కొడితే వెళ్ళిపోయింది సప్పుడేక.
భార్యను భార్యను భర్త కొడితే
భర్త కొడితే భార్య వెళ్ళిపోయింది. సొప్పకట్టతోని కొట్టింది కదా నేను రాను అని వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళిపోయింది సొపగట్టతోటి కొట్టి కొట్టినట్టు.
వెళ్ళిపోయింది.
ఎల్లిపాయతోటి కూడానా?
వెళ్ళిపోయిందని కూడా
ఎల్లిపాయతోటి కూడా కొట్టినరా?
దానికి అర్థాలు ఇక మనకు తెలియదు, ఎందుకంటే పెద్ద ఏం దొరకదు.
ఏం దొరకలేదు ఆయనకు? ఎల్లిపాయ దొరికింది, సొప్పకట్ట దొరికిందా?
రెండే
ఈమెకేమైనా దొరకపోయిందో, కట్టెనో ఏమైనా దొరకపోయిందో?
ముళ్ళు కడితే అని కొడితే మూడు నెలలు అన్నది. ఆ ముచ్చట కూడా ఉన్నది.
సరే, జానపదాలలో ఇదొక జానపదం బాగుందక్క, బాగా పాడిండ్రు మీరు.
అప్పటి పాట అప్పటి పాటలు
ఏమో
అప్పటి పాటలు కాబట్టి అమ్మ వాళ్ళు పాడితే మనం పాడాం.
అదే అదే
అప్పటి పాటలు కాబట్టి వాళ్ళు కొట్టిర్రు, ఇప్పుడైతే నేనే కొడతా అని చెప్తుంది మేడం.
వాళ్ళే కరెక్ట్గా చెప్పినావు. బాగుందవ్వా, బాగా పాడిండ్రు మీరు.
Thank you madam, thank you so much. అలాగే
వెంకన్న గారు
ఇది సార్ భలే నువ్వు భలే తీసుకొచ్చావు మా పాట, బాగుంది ఇది. అది యాక్చువల్గా గన్నేరు చెట్టుకు గంజి లేక ఉంది.
ఇంకా బాగుంది.
గన్నేరు చెట్టు అంటే గన్నేరు పూల రంగు స్త్రీలకు గులాబీ లేక, అంటే గ్రామంలో ఉన్న వల్ల పచ్చ గన్నేరైనా ఎర్ర గన్నేరైనా చాలా అంటే ఆమెకు జీవితంలో తోడు లేకనో ఇంకోటి లేకనో ఉండకపోతే తను గుంజుకపోయిందని. మిరప చెట్టు మిరప మిరపనారుందా అది నీరు లేక గుంజుకుంటే పెదవులు ఎర్రటి పెదవులు లాంటి పెదవులన్నీ అంటే భార్యాభర్తలు కలిసి ఉంటా కానీ ఆ కలయికలో చాలా అందంగా ఉంటుంది.
ఎండి ఎండిపోయింది.
అది లేక ఆమె ఆరిపోయిందని. తర్వాత అవేవీ లేదు, ఎల్లిపాయతను కొడితే ఏడు నెలలు పడింది. కారణం అంటే ఇప్పుడు పంచాసలు పంచాంది, చిన్న దెబ్బకే ఎల్లిపాయత ఏడు నెలలు పడుకున్నది, ఒకసారి వాడు లేదు. తర్వాత భలే పోయట్రీ.
ఎయ్యకేకేస్తేనే పంచాయతీ పెద్దగా అవుతుంది,
తర్వాత ముళ్ళు కట్టెతో కొడితే మూడు నెలలు పడుకున్నది. సుప్పకట్టే దెబ్బ తగిలింది, దెబ్బ తగల కొట్టిన రోజులు బాగానే ఉన్నది. ఎప్పుడైతే దెబ్బ తగలకుండా కొట్టిందో
పత్త లేకుండా పోయింది.
భలే పాటమ్మా. కానీ ఎందుకు చెప్తున్నంటే ఒక జీవిత సత్యాలు ఇందులో మనం బో చెప్పుకోవాలి కొన్నింటిని. వాళ్ళు చెప్పరు, జానపదులు చెప్తారు. అందుకే జానపదులు గొప్పోళ్ళు. ఈ చెప్పడం వల్లనే వాళ్ళు అంటే ఇందులో ఏమి చేతు ఏమి చేతల్లో నేనేమి చేతు, కోటొల్లా ఇంటి కోదునా నేనేమి చేతు, కొబ్బరి బెల్లం తెచ్చుకుందునా నేనేమి చేతు, కోమటోళ్ళ ఇంటి కోదునా నేనేమి చేతు, కొబ్బరి బెల్లము తెచ్చుకుందునా నేనేమి చేతు, రోట్లేసి దంచుకుందునా నేనేమి చేతు, మందాని నేను మింగుదునా నేనేమి చేతు, అట్లనన్నా సావు రాదమ్మో నేనేమి చేతు. అంటే యాక్చువల్గా దాంతోని కాదు, అట్ట కొడుక కొబ్బరి బెల్లం తెచ్చుకొని తింటే అది సావు వస్తలేదు అని చెప్పి, అంటే యాక్చువల్ సావటం కాదు, చిన్న దెబ్బ కొడితేనే ఉన్నది ఇట్లా వాళ్ళు రాసుకుంటారు. చాలా వ్యంగ్యము దీంట్లో, ధ్వని అద్భుతమైన సాహిత్యాన్ని ధ్వని అంటారు. ఆ వివరాలు మనకు వద్దు కానీ భలే ఇది చాలా లోతైన పాట, అనేక పాఠాలు అవసరమైన పాట. మంచి పాట తెచ్చినామమ్మా, పాడకం కూడా డిఫరెంట్గా మీ ఇష్టం ఏమన్నా ఉండని, నేనైతే పాడిపోతున్నా. నేను పాడినంతసేపు ఒకటే నవ్వుతున్నా.
Thank you, thank you అన్న, thank you.
Thank you sir, thank you అమ్మా.